మాయదారి దోమకాటికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు ఆసుపత్రి పాలవుతున్నారు. నిత్యం వందల సంఖ్యలో జ్వరాల బారిన పడి ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. ఉమ్మడి జిల్లాలో ఏ ఇంటిని చూసినా ఇద్దరు చొప్పున మంచం పడుతున్నారు. ఏ ఆసుపత్రి చూసినా రోగులతో కిటకిటలాడుతున్నాయి. ఓ పక్క వైద్యుల కొరత, మరో పక్క మందుల కొరతతో గిరిజన ప్రాంతాల్లో ఆదివాసుల అవస్థలు అన్ని ఇన్ని కావు. అడవుల జిల్లాగా పేరున్న ఆదిలాబాద్ జిల్లాలోని ఉట్నూరు ఏజెన్సీ పరిధిలోని పలు గిరిజన గ్రామాలు జ్వరాలతో పడకేశాయి. జైనూరు, నార్నూరు, ఇంద్రవెల్లి, గుడిహత్నూర్, తాంసీ, తలమడుగు తదితర మండలాల్లోని పలు గ్రామాల్లో వాంతులు, విరోచనాలతో జ్వరాలు సోకి మంచానికి అతుక్కుపోతున్నారు. ఉట్నూరు మండలంలోని నర్సాపూర్లో ఇంటికి ఒక్కరేసి ఇద్దరు చొప్పున వ్యాధుల బారిన పడుతున్నారు. గడిచిన వారం రోజులుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జ్వరాల తీవ్రత కొనసాగుతుంది.
మ్యాక్సిమం వాంతులు, విరోచనాలు, లూజ్ మోషన్స్, డైరియా కేసెస్ ఎక్కువ ఉన్నాయి. దాంతోపాటు కొన్ని కొన్ని వైరల్ ఫీవర్స్ కూడా ఉన్నాయి. రౌండ్ the clock staff అవన్నీ మేము ట్రీట్ చేస్తున్నాం. స్టాఫ్ లేకపోయినా కూడా ఉన్న స్టాఫ్లలో కొంతమేర చేస్తూనే ఉన్నాం మేము. మ్యాక్సిమం పేషెంట్స్కి మేము IV fluids, blood test, T hub అందుబాటులో వచ్చిన తర్వాత నుంచి ఇన్వెస్టిగేషన్స్ కూడా చాలా బాగా అవుతున్నాయి మన దగ్గర. మన దగ్గర ఉన్నదంతా స్టాఫ్ తక్కువ ఉన్నది, నర్సెస్, డాక్టర్స్ అవన్నీ తక్కువ ఉండడం వల్ల కూడా మేమంతా ఉన్న దాంట్లోనే చాలా మంచిగా ప్రయత్నం చేస్తున్నాం. మెడిసిన్స్ కొరత ఉన్నది, కానీ మ్యాక్సిమం ఇప్పుడు గత 15-20 డేస్ నుంచి అయితే అవైలబులే ఉన్నాయి అన్నీ. ఇంతకుముందు ఉంటుండే ఒక వారం 10 రోజుల ముందు.
నిన్న లింగపూర్ తీసుకొచ్చాను, లింగపూర్ నుంచి జైనూర్, జైనూర్ నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చిన. వాంతులు అయితే తగ్గట్లేదు, వామిటింగ్స్ బాగున్నాయి. ఇక్కడ వచ్చి నైట్ వచ్చినాం, నైట్ 12కి వచ్చినాం. డాక్టర్స్కి రాలే, ఇప్పుడు వస్తారు. నైట్ ఒక ఇంజక్షన్ వేయించిండ్రు, ఇంజక్షన్ ఒక గ్లూకోజ్ ఎక్కించిండ్రు. ఇప్పుడు నార్మల్ ఉంది కానీ వామిటింగ్స్ అయితే తగ్గట్లేదు. నిన్న లింగపూర్ తీసుకొచ్చాను, లింగపూర్
జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులతో కిటకిటలాడుతున్నాయి. గడిచిన వారం రోజులుగా అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. అయితే వైద్యాధికారులు సరిగ్గా స్పందించడం లేదనే ఆరోపణలు జిల్లా వ్యాప్తంగా వెల్లువెత్తుతున్నాయి. ఆదిలాబాద్లోని రిమ్స్ ఆసుపత్రితో పాటు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేషెంట్ సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. గవర్నమెంట్ ఆసుపత్రుల్లో రోగులు ఎక్కువగా ఉండటంతో ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయిస్తే అవసరం లేకున్నా అన్ని పరీక్షలు చేసి డబ్బులు వసూలు చేస్తున్నారని రోగుల బంధువులు లబోదిబోం అంటున్నారు. జిల్లాలో సరైన వైద్యం అందడం లేదని ఆరోపణలతో ఎక్కువ మంది వైద్య చికిత్సల కోసం మహారాష్ట్రలోని యావత్మాల్, నాగ్పూర్ తదితర ప్రాంతాలకు వెళ్తున్నారు. ఇది అదనుగా ప్రైవేట్ ఆసుపత్రుల వారు అందిన కాడికి దోచుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికైనా కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఉట్నూరు ఏజెన్సీలో స్పెషల్ హెల్త్ కేర్ ప్యాకేజీ ప్రకటించడంతో పాటు హాస్పిటల్స్ లో ఖాళీలుగా ఉన్నటువంటి డాక్టర్ పోస్టులను భర్తీ చేసి మందుల కొరత నివారించాలని జిల్లా ప్రజానీకం కోరుతున్నారు.
అక్కడ ఆయిల్ ఫుడ్ తినడం వల్ల వామిటింగ్స్ అవుతున్నాయి. వారం అయింది. నిన్న వచ్చి అడ్మిట్ అయినా కొంచెం బెటర్ ఉంది, కానీ తినడం వల్ల వామిటింగ్స్ అవుతున్నాయి. కొద్దిగా ఫీవర్ ఉంది. నా మెడికల్ వెళ్ళినాం, ట్యాబ్లెట్స్ తీసుకొచ్చిండు డాడీ. అవి డాక్టర్ రాసి ఇచ్చిండ్రు, తీసుకొచ్చి ఇచ్చిండ్రు. హెల్త్ ప్రస్తుతానికి అయితే బెటర్ ఉంది, కానీ తినడం వల్ల వాటర్ తాగడం, ట్యాబ్లెట్ మింగడం.
బుజ్జికు జ్వరం వస్తున్నాయి, రక్తం తక్కువ ఉన్నాయి, 6 గ్రాము ఉన్నాయి. ఆ కోసం ఇక్కడ వచ్చినాం, అడ్మిట్ చేసినాం. ట్రీట్మెంట్ మంచిగా ఉంది. ఈ గ్లూకోజ్ ఇచ్చినారు, గోళీ ఇచ్చినారు, ఇలా చేస్తున్నారు. చేస్తా అని చెప్పినారు ఇలాజ్. నిన్న వచ్చినాం, గ్లూకోజ్ ఇస్తున్నారు. అంటే మంచిగా చేయాలి ఆ ట్రీట్మెంట్ బుజ్జికు. రక్తం లేవు.